South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
దివ్య శక్తి స్వరూపులందరికీ నా దివ్య ఆశీస్సులు.
సాధారణంగా ఈ మధ్య కాలంలో స్ట్రెస్ ఎక్కువైపోతుంది. ఎందుకు అంటే అతిగా ఆలోచించడం. ఆలోచిస్తున్నాము, అతిగా ఆలోచిస్తున్నాము, దీనివల్లే ఆరోగ్యం పాడైపోతుంది. అన్నీ తెలిసి ఎరుకతో ఉండి కూడా ఆలోచిస్తున్నాం. అంటే ఈ ఆలోచనని మనం ఎంత వదిలేద్దామన్నా వదిలేయలేకపోతున్నాము. అంటే మన కర్మకి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఈ ఆలోచనని ఎలా ఎలా అదుపు చేసుకోగలము?
చాలా విశేషమైనటువంటి ప్రశ్న ఇది, అందరికీ అవసరము, తెలుసుకోవాలి ప్రజలందరూ కూడాను. ఆలోచన అనేటువంటిది మానవ సృష్టి ఉన్నప్పటి నుంచి ఉంది. అది డీటెయిల్డ్గా చెప్దామనే ఉద్దేశంతో మొదలు దగ్గర నుంచి మనం వెళ్తున్నాం.
అలాగే.
ఆలోచన లేకుండా ఈ సృష్టి జరగలేదు. బ్రహ్మదేవుడు తన ఆలోచన ద్వారా సంకల్పం, ఆలోచన అంటే సంస్కృతం వాళ్ళు వాడే భాష సంకల్పం. సంకల్పం ఆయన చేస్తేనే ఈ యొక్క విశ్వ సృష్టి మొదలైంది. అంటే ఇక్కడ థాట్, ఆ బ్రహ్మగారి థాటు, సంకల్పం ఇవన్నీ ఒకటే.
అవును,
రెండు వందల కోట్లకి ఒక కోటి రెండు కోట్ల తేడాలో రెండు వందల కోట్ల సంవత్సరాలు దరిదాపు క్రితం ఈ సృష్టి మొదలైంది, మనం ఉండే సృష్టి. విశ్వంలో చాలా సృష్టిలు ఉన్నాయి, ఎన్నో విశ్వాలు ఉన్నాయి. అన్నిట్లో కూడా థాట్ వర్క్ చేస్తుంది, క్రియేషన్. అయితే ఇక్కడ మానవుడికి సంబంధం వచ్చేసరికి ఉదయం నుంచి రాత్రి పడుకోబోయేదాకా ప్రాక్టికల్గా ఆలోచనలు ఉంటాయి. నిద్రపోయిన తర్వాతనేమో ప్రమోషన్ల ఆలోచనలు ఉంటాయి. అంటే రేపు పొద్దున ఏం చేయాలి అంటే మొత్తానికి ఆలోచన లేకుండా ఏ జీవి ఈ శరీరంలో ఉండదు.
అవును.
మా యోగం ద్వారా ఆలోచనలు తగ్గించి స్ట్రెస్సు తర్వాత భారం తగ్గించడం కోసం, ఆలోచనల్ని పర్వాన్నే స్లో చేయడం కోసం యోగ పద్ధతులు, మన విశ్వ శక్తికి సంబంధించినటువంటి విశ్వ విశ్వంలో దాగిన మొత్తం విశ్వశక్తి అంతా ఒకటే. మనం కూడా ఆ విశ్వశక్తికి సంబంధించిన వాళ్ళమే. అందుకని మనని తల్లిని బిడ్డని వేరు చేయడానికి ఎవరికి మరి అధికారము లేదు, ఆస్కారము లేదు. ఆ మహావిశ్వంలోంచి వచ్చిందే ఈ యొక్క శరీరంలో ధారణ చేసినటువంటి ఈ యొక్క ఆత్మ. అది విశ్వాత్మ, ఇది మానవాత్మ, ఈ రెండు ఒకటే. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఇలా విడిగా రావడం, అనుభవాల కోసం అది రావడం జరిగింది. ఎన్నో జన్మలు ఎత్తుండొచ్చు ఇప్పటి వరకు. అవన్నీ ఆత్మకు గుర్తుంటాయి, వచ్చేటప్పుడు గుర్తుంటాయి, తల్లి గర్భంలో ఉండేప్పుడు గుర్తుంటాయి. ప్రసవించిన తర్వాత మాత్రం అది ఆ జ్ఞప్తంతా పోతుంది.
ఎందుకని అంట్ల అంటారు అట్లా?
ఎందుకు పోతుందంటే ఈ మానవ దేహంలో ధరించినందుకు గర్భంలో ఉన్నప్పుడు కూడా సోల్కి ఆ పవర్స్ ఉంటాయి. ఈ భూకక్షలోకి వచ్చిన తర్వాత, భూ పతనం అయిన తర్వాత, భూమి మీద ఫస్ట్ కై బేబీ వచ్చిన తర్వాత పూర్వజన్మదంతా ఉంటుంది, కానీ గుర్తుకు రాదు. అది ఎక్కడ పోతుంది?
ఓకే.
అది ఆల్రెడీ రికార్డెడ్, అది లైవ్ రికార్డెడ్ అది.
అవును.
అయితే అప్పుడు మానవులు అందుకోసం యోగం చేసి, సాధన చేసి, తర్వాత మరి మంత్ర దీక్షలు ఇవన్నీ చేసి ఆ యొక్క యూనివర్సల్ కీ థాట్తో విశ్వాన్ని, ఆ శక్తిని ఓపెన్ చేసుకొని స్వీకరించడానికి ఈ సాధనలు. చాలా సింపుల్గా చెప్పాను. మళ్ళీ ఓ రోజు దాన్ని ఎంత ఏ క్రమ పద్ధతుల్లో మనం స్వీకరించడానికి వీలు కలుగుతుందో మీకు స్టెప్ బై స్టెప్ బై చెప్తా. అయితే ఈరోజు విశేషంగా ఆ థాట్ అలా రూపం తీసుకుంటుంది. థాట్కి షేప్ తీసుకునే శక్తి కూడా ఉంటుంది, ఆకారం.
ఆకారం.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ దైనందిక జీవితంలో మనం ఏం చేస్తాం? ఆలోచిస్తాం, ఇంట్లో బయటకు వస్తాం, ఏదో కొనుక్కోవడం, లేకపోతే ఆహారం తీసుకోవడం, ఉద్యోగం చేయడం, ఏదైనా సరే వ్యాపారం చేయడం, ఒక చిత్రం చూడడం, ఒక మనిషితో మాట్లాడడం, పరిచయం చేసుకోవడం, ఈ ఇత్యాదివన్నీ కూడా థాట్. థాట్ లేకుండా ఒకరిని చూడగానే మనకు నచ్చదు, వాళ్ళ జోలికి పోం, వాళ్ళు పలకరించినా మంచిదంటాం, వెళ్ళిపోతాం థాట్ will decide మీకేం కావాలో, అంత శక్తి ఉంటుంది.
అవును, వెళ్ళిపోతాం.
కొంతమంది బాగా నచ్చుతారు, కొంతమంది జీవితంలో వీళ్ళని వదలొద్దు అనిపిస్తుంది, నచ్చడంలో పరాకాష్ట.
అంటే ఇవన్నీ మన గత జన్మ స్మృతులను బట్టి కనెక్ట్ అవు అనుభవాలు.
స్మృతులు కూడా కొంతవరకు అనుభవాలు, అనుభవాలు థాట్ రూపంలో క్యారీ అవుతుంది సోల్లో, అదొక భాగం.
ఓకే.
జస్ట్ లైక్ రాకెట్ ఎలాగైతే ఉంటుందో ఊర్ధ్వ మండలానికి వెళ్ళేటప్పుడు దానికి ఉండే అవయవాలన్నీ ఒక్కొక్కటిగా విడిపోయి భూకక్ష ఒకటి, ఇంకో కక్ష ఒకటి అలా వదిలేస్తే కానీ ఫైనల్గా చిన్న రాకెట్ మాత్రం మిగులుతుంది. అది మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు టీవీలో చూపిస్తాం కదా, అలాగే భూకక్ష ఎలాగో అలా ఇక్కడ కూడా ఆత్మ కూడా పోయిన జన్మలో సోల్ అనుభవాలు కూడా క్యారీ అవుతాయి.
అవును అవును.
మంచి క్యారీ అవుతుంది, పుణ్యం క్యారీ అవుతుంది, చెడు కూడా క్యారీ అవుతుంది. కానీ అనుభవంలోకి పోవాలంటే అవి అనుభవించాల్సిందే. చెడు థాట్స్ని నిరోధించడం వద్దు, మనకి బ్యాడ్ అయినది వద్దే వద్దు. మంచి జ్ఞానం, విజ్ఞానం, పరాజ్ఞానం ఉందిగా, విశ్వశక్తి కనెక్ట్ అయినప్పుడు పరాజ్ఞానం వచ్చేస్తుంది.
అవును.
పరాజ్ఞానం అంటే పర అంటే ఈ శక్తి, ఈ జ్ఞానాలు కావు, అది అద్వితీయమైనటువంటి అనంతమైనటువంటి విశ్వజ్ఞానం.
ఓకే.
విశ్వ నేత్రంతో చూడబడేటువంటిది అది.
హ్మ్. హ్మ్.
ఈ మామూలు ఈ కళ్ళతో అది అర్థం కాదు. ఈ కళ్ళకి ఒక పది అడుగులు, ఇరవై అడుగులు, ఒక కిలోమీటర్.
అవును.
ఆ తర్వాత ఏముందో తెలియదు. కళ్ళు మూసుకుంటే ఆ విశ్వనేత్రం ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు అంటే ఎక్కువ సాధన చేసిన వాళ్ళకి, పెద్ద పెద్ద యోగులకి అర్థమవుతుందేమో కదా!
ఇవన్నీ కలుగుతాయి అమ్మా.
పెద్ద పెద్ద యోగులు సాధన ఎక్కువగా సాధన చేసే వాళ్ళకి అర్థమవుతుందేమో కదా! అంటే మనలాంటి వాళ్ళకి అర్థం కాదు అని అన్నారు కదా! నా సామాన్యులకి.
ఆ తప్పకుండా వాళ్ళకు స్థితి వస్తుంది, ఒక ప్రయాణం వస్తుంది.
ఆ!
వాళ్ళకి ఇహపరాలు ముందు వెనక అన్నీ తెలిసిపోతాయి.
హ్మ్.
స్కాన్ చేయగలుగుతారు మన్ని.
హ్మ్.
ఆ శక్తి కలిగిన వాళ్ళు మాత్రమే, పొందిన వాళ్ళు మాత్రమే.
అవును. హ్మ్.
ఇంకోటి ఏమిటంటే మానవులకి అవతారాలు ఈ రెండు వందల కోట్ల సంవత్సరాల్లో ఎన్నో అవతారాలు ఎత్తారు.
హ్మ్. హ్మ్.
ఒక లెక్క ప్రకారం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నా, ఆ తర్వాతే మనుష్య జన్మ వస్తుందని చెప్పినా, కానీ ఇక్కడ దేవుళ్ళు అంతటా వ్యాప్తి శక్తి రూపంలో అయ్యారు, శక్తి స్వరూపంలో అయ్యారు, ఎనర్జీ రూపంలో అయ్యారు, కాస్మిక్ ఎనర్జీ రూపంలో.
ఆ! హ్మ్.
దేవుళ్ళు మాత్రం తొమ్మిదిటికి ఆపారు. తొమ్మిది అవతారాలేగా. ఇప్పుడు పదో అవతారం కల్కి భగవాన్ది వస్తుందిగా, అది పది అవుతుంది, పదో అవతారం అది.
హ్మ్. అదవుతుంది. ఓకే.
తొమ్మిది అవతారాలే భగవంతుడు మనకి చూపించడానికి అవతరించినట్టుగా చరిత్ర చెప్తోంది. సరే, కూర్మావతారం, వరాహ అవతారం ఇవన్నీ ఉన్నాయి.
అవును.
కాకుండా మనుషులో రాముడు, కృష్ణుడు చాలా ప్రాచుర్యంలోకి, తర్వాత చాలా శక్తిమంతులైన దేవుళ్ళుగా మనం గుర్తిస్తున్నాం.
అవును.
గుళ్ళు అవన్నీ కూడాను.
హ్మ్.
అంటే ఏమిటి, ఇక్కడ దేవుళ్ళు లిమిట్ పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే రూపాలలో లిమిట్ అమ్మా, దేవుడికి లిమిట్ లేదు.
ఓకే. ఓకే.
అనంతుడు, అద్వితీయుడు, అమోఘుడు ఆయన.
ఆకారానికి మాత్రమే పరిమితి.
పరిమితి ఓన్లీ నైన్.
హ్మ్. హ్మ్.
వృక్ష రూపంలో ఉండేది వృక్షమాతలు ఉన్నాయి.
అవునవును.
ఇప్పుడు మన గుళ్ళల్లో విష్ణు అంశ అనేటువంటిది దాన్ని రావి చెట్టు, లక్ష్మీ అమ్మవారిది మరి వేప చెట్టు, ఇలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. తులసి చెట్టు, వేప చెట్టు. హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, అక్కడ శక్తి ఉంది, కానీ మనం కొంత కేటగిరైజేషన్ చేశాం కాబట్టి.
ఓకే.
మరి భగవంతుడు మాత్రం మానవ రూపంలో మాత్రం అప్పుడప్పుడు అవసరాలు అయినప్పుడు అలా కనిపించడం, అవతరించడం వేరు. కానీ అవతారాలు అనేసరికి తొమ్మిదే.
అవును.
కానీ మానవుడు ఎనభై నాలుగు లక్షల అవతారాలు ఎత్తినట్టే లెక్క.
హ్మ్.
అంటే ఏదో అవతారం, ఏదో షేప్. అవతారం అంటే అవతరించుట, స్వీకరించుట, అంతే.
అంతే. హ్మ్.
అవతరించుడాన్ని అవతారం అంటారు.
ప్రతి ఒక్క ఆత్మ ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా అవన్నీ అయిపోతేనే.
అయిన తర్వాతే మానవుడు రూపం వస్తుందని మన వాళ్ళు చెప్తున్నారు, ఆధారాలు ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ మనం చేసిన కర్మను బట్టి పాపం చేస్తే మళ్ళీ మొదటి నుంచి అన్ని జన్మలు ఎత్తుతామా?
అంటే ఇప్పుడు మీరు ఏ జన్మ ఎత్తకుండా గతించిన జన్మల్ని జీరో చేసేసి ఇప్పుడు దైవ స్వరూపంలో దైవాత్మగా విశ్వాత్మగా మిగిలాలి అంటే మీ థాట్ క్యారీ బాగుండాలి.
ఆ! హ్మ్. ఓకే.
మంచి థాట్ ఏంటి? నేనే శక్తిని, శక్తి స్వరూపాన్ని నేనే, ఆ శక్తిని ఈ శక్తి అంతా ఒక్కటే, సర్వం ఏకమయం, సర్వాత్మనః ఏకాత్మనః అనే భావంతో థాట్తో గనక వాడు ధ్యాన స్థితిలో కానీ అనుకోవడం కానీ తన్ను తాను తెలుసుకోవడం కానీ ప్రయత్నం చేస్తే, ఎలాగైతే మనకి ఉదయం పూట సూర్యుడి యొక్క కరుణ పొందడం కోసం మనం ఏం చేసాం?
హ్మ్. హ్మ్.
సూర్యోపాసన చక్కగా దేవుళ్ళందరూ చేసినవే నేను కొంచెం ఈ కాలానికి పనికొచ్చేటట్టుగా షార్ట్ కట్లో తొందరగా సిద్ధి పొందడానికి ట్వంటీ సెకండ్స్, టెన్ సెకండ్స్ ఒకసారి చూస్తే చాలమ్మా, మీకు అది కంటిన్యూటీగా అనుకోవడం వల్ల ఆ శక్తి మీకు బాడీలోకి ఎంటర్ అవుతూ ఉంటుంది.
యెస్. హ్మ్. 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 వచ్చేస్తుంది.
తర్వాత శక్తి వంతులైపోతారు, శక్తి పుంజాలు మీరే అయిపోతారు, సర్వం మీ ఆర్డర్లోకి వచ్చేస్తుంది. ఎప్పుడు శక్తి సంపాదించిన తర్వాత మాత్రమే, బిఫోర్ that ప్రయత్నం చేయాలి.
హ్మ్. అది కూడా మన ఆలోచన కరెక్ట్‌గా ఉంటేనే సంపాదించగలుగుతాం.
ఆలోచన కరెక్ట్గా ఉన్నప్పుడు మీకు సరైన నిర్ణయం తీసుకొని కరెక్ట్గా పరీక్ష రాస్తే పాస్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
సరైన నిర్ణయం తీసుకొని చక్కటి తల్లిని పెళ్లి కూతుర్ని ఒప్పుకొని చేసుకుంటే, చక్కటి అమ్మాయిని మెచ్చుకుంటే జీవితాంతం బాగుపడుతుంది.
జీవితం బావుంటుంది.
అంటే సింపుల్, అంటే థాట్ ఇక్కడ చాలా పెద్దవాళ్ళ థాట్స్ కూడా మంచి అమ్మాయిని చూడాలి, మంచి అబ్బాయిని చూడాలి అనేది మంచి థాట్.
వాస్తవం. ఆ!
అది
వాస్తవం మీరు చెప్పింది. మన ఆలోచన గనక సరిగ్గా లేదు అంటే, సరైన ఆలోచన లేకపోతే చాలా అనర్థాల పాలవ్వాల్సొస్తుంది.
మంచి సెలెక్షను, సరైన నిర్ నిర్ణయాధికారం మనకు వస్తుంది.
అవును.
ఇదంతా భగవంతుడి శక్తి ద్వారా ఇంకా చక్కటి నిర్ణయాధికారం.
హ్మ్.
ప్రతి సెకండు మీరు మంచి ఆలోచించగలుగుతారు, మంచి చేయగలుగుతారు, మంచినే స్వీకరించగలుగుతారు, మంచినే పంచి పోషించగలుగుతారు. అందుకని విశ్వాత్మకి మనకి సంబంధం ఉంది.
హ్మ్.
భగవతాత్మ అన్నా ఒకటే, ఆదిపరా శక్తి అన్నా ఒకటే, శక్తి అన్నా ఒకటే. మనం శక్తి స్వరూపులం, శక్తి స్వరూపులం అవ్వాలి, మంచి థాట్ క్యారీ చేయాలి.
హ్మ్.
ప్రతి థాట్ ఒక రూపం ఇస్తుంది, అండర్లైన్. ఏ రూపం కావాలన్నా ఇప్పుడు ఒక వస్తువు తయారు చేస్తాం, శిల్పి ఒక ఆకారాన్ని తయారు చేస్తాడు, థాటే.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే దేవుడు ఆభరణాలు చేసే తండ్రులు ఉన్నారు, వారు కూడా ఆ థాట్తో దేవుడికి ఇంత చక్కటి ఆభరణాలు చెయ్యాలనే ఆ యొక్క మంగళకరమైనటువంటి ఆలోచనతో వాళ్ళు అందరినీ ఆనందించడానికి, స్వాములకి మంచి కళను తీసుకురావడానికి వారు తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్. ఆలోచన. అవును. హ్మ్. హ్మ్.
అంటే థాట్ బిహైండ్ థాట్.
అంతే.
అలాగే ప్రతిదీ కూడాను చేసే ఇంజనీరింగ్ చదవాలన్నా, మంచి డ్యామ్ కట్టాలన్నా, టీం వర్క్ చేయాలన్నా, ఏ ఫీల్డ్లో అయినా థాట్ లేకుండా ఆ ఫీల్డ్ లేదు.
చేయాలి. హ్మ్.
యాక్టింగే కానీ, డాక్టరే కానీ, ఎనీథింగ్.
అవును.
దీనికి ఒకటంటూ కాదు, చెప్పడానికి అనేకం ఉన్నాయి.
హ్మ్.
ఎవరు మటుకు వాళ్ళు మంచి థాట్ని క్యారీ చేయాలనేది ముఖ్య ఉద్దేశం.
హ్మ్.
మంచి థాట్ క్యారీ చేస్తే మంచి రూపాలు ఆ థాట్ తీసుకొని మనకి మంచి చేసి సుఖమయ జీవితాన్ని అందిస్తుంది. ఆస్వాదించవచ్చు. అందరితో పాటు మనం కూడా సంతోషంగా సౌభాగ్యంగా ఈ యొక్క సంఘానికి ఏం కావాలన్నా కూడా మనం మనవంతు చేయొచ్చు. ఇలాంటి చక్కటి విశేషమైన థాట్ గురించి మా విజయమ్మ తల్లి మంచి ప్రపోజ్, చక్కటి వేదిక ఈరోజు. థాట్ గురించి చాలామంది ఎన్నో రకాలుగా చెప్పుండొచ్చు, కానీ థాట్లో ఇన్ని రకాలుగా ఉంది.
అవును.
ఇంకోటి ఇలాగే ఇంకోసారి కూడా థాట్ టూ కంటిన్యూ చేద్దాం, అది ఇంకా డీటెయిల్స్ చెప్తాను
పార్ట్ టూ పార్ట్ టూలో. <laughs>
లాగా.
సో తప్పకుండా నేను దాంట్లో మళ్ళీ నువ్వే చెయ్యి, నీతోటే ఈ విషయాలన్నీ చెప్తాను, చాలా విశేషంగా చేద్దాం.
ఓకే. మాట్లాడదాం.
నెక్స్ట్ థాట్ ఇంకా ఏమేం చేయగలుగుతుంది, ఎలా ప్రయాణిస్తుంది, ఇప్పటికే చెప్పాను రెండు వందల కోట్ల దరిదాపు నుంచి అని చాలా డీటెయిల్స్ ఇచ్చాను.
తప్పకుండా. అవును. అవును.
ఆ సంకల్పం, థాట్ ఒకటి, ఆలోచన ఒకటి, ఈ మూడు ఒక లైన్లో గుర్తించండి, రూపాలు అవే తీసుకుంటుంది.
అవును. హ్మ్. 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 అన్ని సరైన మార్గంలో పెట్టండి.
అంతే. బ్రహ్మాండంగా మీరు అదృష్టవంతులంటే ఎవరో గారు మీరే, ఇది చేసేవాళ్లే.
<chuckles> అంతే.
చెయ్యని వాళ్ళు కూడా ప్రయత్నం చేసి ఈ అదృష్టాన్ని పొందండి.
అంతే.
అది అమ్మా
అంటే మళ్ళీ మనం పెద్ద ఖర్చు పెట్టాల్సింది కూడా ఏం లేదు ఇదంతా చేయడానికి.
ఏమీ లేదు కదమ్మా, సూర్యోపాసన చేయడం, శక్తిని సంపాదించడం, పది సెకండ్ ఇరవై సెకండ్ ఒక్కసారి, రోజు కూడా చేయక్కర్లా, కానీ ప్రాక్టీస్ మాత్రం ఇన్సైడ్ డైలీ చేయాలి.
అంతే. హ్మ్.
అది సక్సెస్ఫుల్గా. ఇప్పుడు ఎన్నో ఇష్టమైన పనులు చేయడానికి ఎంత కష్టపడుతున్నారు, అంత కష్టం కూడా ఉందా ఇందులో?
అవును. అవును. లేదు. లేదు.
లేదు. ఏదైనా ఊరు వెళ్ళాలంటే ట్రైన్ ఎనిమిది గంటలు పది గంటలు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఫ్లైట్ అయితే మరి యూఎస్ఏకి వెళ్ళాలంటే ఇరవై గంటలు చిల్లర ఎంతో ఉంది. మరి అంత ప్రయాణం కూడా లేదుగా.
అవును.
మీరు మనస్సుని కంట్రోల్లో పెట్టండి, మంచి థాట్తో మీకు మీరు ప్రజెంటేషన్ చేసుకోండి, తప్పకుండా మీరు సాధించ శక్తివంతులు అవుతారు, సాధిస్తారు, సాధనా శూరులు అవుతారు.
అంతే. శక్తివంతం. హ్మ్.
ఇది మీ అందరికీ జయం కలగాలని, శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ విశ్వశక్తి మీ అందు పారి ప్రవహించి
పొంగి పొరలిపోవాలి.
పొంగి పొరలిపోవాలని. అబ్బా ఇది బాగుంది.
<chuckles>
దివ్యాశిష్యులు తల్లి.
సంతోషం అండి. చాలా మంచి విషయాలు, చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
అమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు.